Welcome to Today News. కోవూరులో గ్రంథాలయ నూతన భవనాన్ని ప్రారంభం చేసిన కోవూరు ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి, గ్రంథాలయ చైర్పర్సన్ దొంతు శారద, నెల్లూరు జిల్లా గ్రంథాలయ దొంతు శారద ఒక్క మాటతో ఈ గ్రంథాలయం నూతన భవనానికి సహకరించిందని కొనియాడారు. గ్రంథాలయ చైర్పర్సన్ దొంతు శారద మాట్లాడుతూ దేవాలయాలు, గ్రంథాలయాలు, విద్యాలయాలు మూడు కూడా సమాజంలో ఉన్నతమైనటువంటి ఆ సేవా భాగ్యం నాకు కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు అని చెప్పారు. కోవూరు శాఖ గ్రంథాలయ నూతన భవన ఏర్పాటుకు కోవూరు ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ఎంతో కృషి చేశాడని, తద్వారా త్వరగా ఈ గ్రంథాలయ భవనం ప్రారంభించడం జరిగిందని మీడియాకు తెలిపారు.
త్రీణి పదాం చక్రమే విష్ణుర్గోపా అదాభ్యः తదో ధర్మాణి ధారయన్నో విష్ణోః కర్మాణి విస్మయితో అదాని విస్మృతే ఇంద్రస్య యజ్ఞస్సఖా తద్విష్ణోః పరమం పదకం సదా విష్ణోర్యత్ పరమం పదం విష్ణోర్యత్ పరమం పదం.
దాదాపు థర్టీ ఫైవ్ ల్యాక్స్ ముప్పై ఐదు లక్షలు పెట్టి ఈ గ్రంథాలయాన్ని ఈరోజు నా చేతుల మీదుగా, శారదమ్మ చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేయించారు. దాదాపు ముప్పై ఎనిమిది రకాల దిన వార పక్ష మాస పత్రికలతో పాటు తెలుగు, ఇంగ్లీష్, హిందీ, ఉర్దూ ఇతర భాషలలో పద్దెనిమిది వేల ఆరు వందల ముప్పై ఒక్క పుస్తకాలు ఉండడం, వెయ్యిన్ని నాలుగు వందల డెబ్బై ఏడు మంది దరవాతు సభ్యులతో రోజువారు రోజువారీ నూట ఇరవై మంది పాఠకులు రావడం విశేషం.
మన కోవూరు శాఖ గ్రంథాలయం రూపురేఖలు మార్చడంలో మన జిల్లా గ్రంథాలయ చైర్పర్సన్ శ్రీమతి దొంతు శారద గారు, నా చెల్లెలు, చాలా సహాయం చేశారు. ఇది చాలా కాలం నుంచి పెండింగ్ పడుతూ వచ్చింది. ఒకరోజు రాధన్న వచ్చి శారదమ్మకు ఫోన్ చేయండి అంటే ఒకే ఒక్క ఫోన్ కాల్తో వెంటనే స్పందించి దీనికి కావాల్సినటువంటివన్నీ కూడా సమకూర్చి మాకు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. శారదమ్మకి నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రాధాకృష్ణారెడ్డి గారిని మనం అభినందించాలి. తల్లి గారి పేరు పది లక్షలు కట్టి హై స్కూల్కి పెట్టించారు. ఈరోజు ఫైవ్ ల్యాక్స్ పెట్టి గ్రంథాలయానికి తండ్రి గారి పేరు.
ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు మా ప్రసన్న కుమార్ రెడ్డి అన్నగారికి హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ప్రజల మనిషి, ప్రజలందరూ సొంత అన్నగా భావించే అన్న ఆధ్వర్యంలో ఇప్పుడు లైబ్రరీని కోవూరులో ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. అన్న ఎప్పటి నుంచో బాగా తెలుసు. నిజంగానే అన్నకి ప్రజల్లో చాలా ఆదరణ ఉంది. చాలా సంవత్సరాల నుంచి అన్ననే ఎమ్మెల్యేగా కొలుస్తున్న తర్వాత కూడా అన్న ఎమ్మెల్యే అవ్వాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. అలాగే మన రాధాకృష్ణ అన్న వాళ్ళ నాన్నగారి పేరు మీద ఈ లైబ్రరీకి ఫైవ్ ల్యాక్స్ డొనేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇచ్చిన దానికంటే కూడా ఎక్కువ మొత్తం పెట్టి లైబ్రరీని నిర్మించడం జరిగింది. పచ్చిపాల శంకర్ రెడ్డి గారి పేరు మీద ఈ గ్రంథాలయాన్ని స్థాపించడం జరిగింది. అయితే అన్న చాలా కష్టపడ్డారు. మా గ్రంథాలయానికి శాశ్వతంగా కూడా చిన్న మినీ ఫంక్షన్ హాల్ లాగా కూడా రెడీ చేశారు. దీనివల్ల నిరంతరం కూడా ఎప్పుడు ఆ వచ్చే ఇన్కమ్ గ్రంథాలయ సంస్థ ఇంకా పటిష్టంగా ఉండే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం జిల్లాలో అన్ని లైబ్రరీస్ కంటే కూడా ఉత్తమ లైబ్రరీగా తీర్చిదిద్దినందుకు అన్నకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అన్న. నిజంగానే ఇది ఎప్పటికీ నిలిచిపోతుంది. అది మన ప్రసన్న అన్న చేతుల మీదుగా ఓపెన్ చేయడం ఇంకా సంతోషంగా ఉంది. మా గ్రంథాలయాలు మొత్తం జిల్లాలో అరవై ఉన్నాయి. ఈ అరవై గ్రంథాలయాలు కూడా ఒక ముప్పై వరకు చాలా పడిపోయే స్థితిలో ఉన్నాయి. వాటన్ని కూడా రెనోవేషన్ కడిగాము. ఒక నా టర్మ్లో ఒక ఐదు బిల్డింగ్స్ కొత్తవి కట్టడం జరిగింది. దానికి నేను చాలా సంతోషిస్తున్నాను. టూ ఇయర్స్ పీరియడ్లో చాలా వరకు అభివృద్ధి చేయడం జరిగింది గ్రంథాలయాల్ని. ఒక కోటి రూపాయలకి గ్రంథాలయ బుక్స్ అవి కొనుగోలు చేయడం, ముఖ్యంగా పిల్లలకు కాంపిటీషన్ ఎగ్జామ్స్కి సంబంధించి డిగ్రీ చదివాక ఎవరైతే గ్రూప్ వన్, గ్రూప్ టూ ఎగ్జామ్స్, ఐఏఎస్, ఐపీఎస్ పెద్ద పెద్ద ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే పిల్లలకి కావాల్సిన మెటీరియల్ అంతా కూడా మన గ్రంథాలయాల్లో లభిస్తుంది. ఈ గ్రంథాలయంలో కూడా బుక్స్ అన్నీ అవైలబిలిటీలో ఉంటాయి. అదేవిధంగా సాంకేతికత పరిజ్ఞానం కోసం కూడా అన్ని లైబ్రరీస్లో ల్యాప్టాప్స్, కంప్యూటర్స్ కూడా కొనుగోలు చేయడం జరిగింది. మనకు ఈ బుక్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. పిల్లలందరూ పేదవాళ్ళని మంచి విద్య అందించాలని మన జగనన్న ఆశయాన్ని నిజం చేస్తూ గ్రంథాలయాన్ని కూడా డిజిటల్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు విద్య ఇంతకు ముందుకి ఇప్పటికీ చాలా పురోగతి సాధించాం. ఏ రాష్ట్రమైనా అభివృద్ధి చెందాలంటే రెండు రంగాలు ముఖ్యంగా ఉండాలి, విద్యారంగం, వైద్య రంగం. ఆ రెండిటికి మన సీఎం గారు పెద్దపీట వేశారు. ఆరోగ్యశ్రీ సేవల్ని విస్తృతం చేయడం జరిగింది. ఆరోగ్యశ్రీ ఇచ్చే ఆర్థిక సహాయం కూడా పెంపుదల యాభై లక్షల వరకు పెంపుదల చేయడం జరిగింది. ఇది కూడా మీరందరూ విద్యా నాడు నేడు కింద స్కూల్స్ అన్ని కూడా అభివృద్ధి చేశారు.